గురుదేవ, శ్రీరామచంద్రుని మహర్షులు పూజించినారు అంటారు, ఎప్పుడు పూజించినారు?
శ్రీరామచంద్రుని మహర్షులు పూజించినారు అంటారు, ఎప్పుడు పూజించినారు అని మీరు ప్రశ్నించినారు నాయన. మహర్షులందరూ పూజిస్తూనే ఉన్నారు శ్రీరామచంద్రుని. రాముడు పుట్టినప్పటి నుంచి రాముడు రానున్నారని కూడా తెలుసుకొని పూజించినారు, వచ్చిన తర్వాత పూజించినారు, ఇప్పుడు పూజిస్తున్నారు, ఎప్పుడు పూజిస్తూనే ఉంటారు. అయితే పూజించినారు ఎందుకంటే శ్రీరామచంద్రుడు దేవుడైనా దశరథ మహారాజు కుమారుడై జన్మించినాడు మానవుడుగా. ఆ మానవుడు దేవుడని ఎప్పుడు పూజించినారని దాని ప్రశ్న. శ్రీరామచంద్రుని మహర్షులు ఎప్పుడు పూజించినారు, ఏ నిమిత్తము అని అక్కడ ప్రశ్న ఉదయించింది నైనా. శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షి దగ్గర గురు గురుకులంలో విద్య పూర్తి చేసుకొని అయోధ్యానగరంలో ఉన్నప్పుడు విశ్వామిత్ర మహర్షి సిద్ధాశ్రమంలో యజ్ఞయాగాదులు చేయుచుండగా మారీచ స్వభావులు ఎన్నో విఘ్నములు కల్పించినారు. వశిష్ఠ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, వశిష్ఠ మహర్షి మహాదివ్య పురుషులు వాళ్ళు. ఇంకొకటి ఏముందంటే వశిష్ఠ మహర్షి రఘువంశ మహారాజులు కులగురులుగా ఉన్నారు. శ్రీ మహావిష్ణువే అక్కడ అవతరించినారు. వశిష్ఠ మహర్షి ఎలా శ్రీరామచంద్రుని వశిష్ఠ మహర్షి శిష్యుడిగా ఎలా చేసుకున్నారో ఆ విధంగా ఈ మారీచ స్వభావులను నేను వధించలేక కాదు, ఎందుకు నేను వీళ్ళని ఎందుకు వధించాలా, ఆ రాముని చేతుల వధింపచేసి వీళ్ళ ముక్తాత్మలం చేసినట్టు ఉంటుంది. ఆయన ఆ రాముడు నారాయణుడే రాముడిగా అవతరించినాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కలిగించుట నిమిత్తమే, దుష్ట శిక్షణ చేసి శిష్టులను రక్షించుట నిమిత్తమే అవతరించినారు కదా, వీళ్ళని నేనెందుకు వధించాలా, ఆ రాముణ్ణే ఇక్కడికి తీసుకొచ్చి రాముని ద్వారా వీళ్ళని శిక్షింపచేయాలని సంకల్పించుకొని ఆ నేరుగా ఆ అయోధ్య నగరానికి వెళ్ళినాడు. దశరథ మహారాజును కోరుకోగా దశరథ మహారాజు అనుమతి ద్వారా ఆ రామలక్ష్మణులను తీసుకొని వచ్చినాడు. సిద్ధాశ్రమానికి వచ్చిన తర్వాత, ఎందుకంటే మధ్యలో చాలా చరిత్ర ఉంది, మీరు వేసిన ప్రశ్నకి ఇంతవరకే చెప్తున్నాను నాయన. ఎందుకంటే వశిష్ఠ విశ్వామిత్ర మహర్షి వెళ్ళడము, అక్కడ ఎన్నో సంభాషణలు జరిగినాయి.
తదనంతరము ఆ గురువుగారు ఆజ్ఞ మీరకుండా ఉండాలా, గురువు చెప్పినట్టే మీరు ఆచరించండని ఆ దశరథ మహారాజు రామలక్ష్మణులకు చెప్పగా ఆ తండ్రి ఆజ్ఞ తీసుకొని విశ్వామిత్ర మహర్షి అంబడి వచ్చినారు. సిద్ధాశ్రమానికి వచ్చిన తర్వాత ఆ యజ్ఞము చేయుచున్నారు. యజ్ఞము చేయుచుండగా తాటకి కుమారులైనటువంటి మారీచ సుబాహులు రక్తవర్షములు యమకవుల వర్షము ప్రతిరోజు కురిపించేవాళ్ళు. వాళ్ళ చిల్లర చేష్టలు మహర్షులను బాధపడుతూ వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళు నవ్వుతూ ఉండేవాళ్ళు. అప్పుడు కొంతమంది ఉన్నారు, ఎందుకంటే పుణ్యపురుషులు ఏడుస్తుంటే నవ్వుతూ ఉండే అజ్ఞానులు ఉంటారు, తెలియని వారలది. అందుకోసం తెలియని వారని చెప్పి చంపినాడా విశ్వామిత్ర మహర్షి? చంపలేదు. క్షమ కలిగి నేను చంపితే చంపలేక కాదు, నేను చంపితే ఏం లాభము, ఆ శ్రీహరి శ్రీహరి శ్రీరాముడిగా అవతరించినారు, వారి చేత చంపిస్తే ఇంతంత పుణ్యం వస్తుందనే భావన చేత రాముని పిలిపించి అక్కడికి తీసుకొచ్చి రాముని చేత శిక్షింప చేసినాడు విశ్వామిత్ర మహర్షి. వాళ్ళు వచ్చి రోజు వచ్చినట్టుగా ఎముకల వర్షాన్ని, రక్త వర్షాన్ని, రాళ్ళ వర్షాన్ని నానా విధాలు వేసే సమయంలో రామలక్ష్మణు రామలక్ష్మణు రా రాముడు లక్ష్మణస్వామి రామలక్ష్మణులు ఇరువురు తన దివ్యాస్త్రముల ద్వారా ఆకాశంలోనే వర్షము వచ్చుచుండగా గొడుగు ఎలా వేస్తామో ఆ దివ్యాస్త్రముల ద్వారా రక్త వర్షము కురవకుండా ఎముకలు ఆ ఎన్నెన్నో రాళ్ళు తెచ్చి విసురుతున్నారు, నానా విధముల ఆయుధాలు విసురుతున్నారు. ఆకాశంలోనే టెంట్ లాగా కట్టేసేసినారు. ఆ సిద్ధాశ్రమం పైన ఏ వస్తుజాలములు పడకుండా అక్కడనే దివ్యాస్త్రముల ద్వారా వాళ్ళను క్షమిస్తూ ఉన్నారు. వాళ్ళు సృష్టింపబడినటువంటివి ఆయుధములు కానీ రాళ్ళు కానీ నానా విధములైనటువంటి వస్తుజాలముల ద్వారా యజ్ఞమును విఘ్నమును కలిగించి ధ్వంసం చేయాలన్నప్పుడు అవన్నీ కూడా దివ్యాస్త్రముల ద్వారా నశింపచేస్తున్నారు, తిరిగి కొట్టుతున్నాడు శ్రీరామచంద్రుడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి లోలో నవ్వుకుంటున్నారు, యజ్ఞము చేస్తున్నారు. మహర్షులు ఆ సిద్ధాశ్రమ వాసులైన వాళ్ళు ఏనాడు సరిగా నిద్రపోయేవాళ్ళు కారు, ఎప్పుడు బాధ పెడుతున్నారు ఈ అసురులంతా. ఇంక ఏమి చేసేది శ్రీహరి శ్రీహరి ఆ శ్రీహరిని ఆ పరమేశ్వరుని ఎప్పుడు కోరుకుంటున్నారు మహర్షులంతా. మహర్షుల ఆలాపములు దుఃఖమును విని వాళ్ళ కోరికలు నెరవేర్చుట నిమిత్తమై, వాళ్ళ శోకమును తొలగించుట నిమిత్తమై ఆ శ్రీహరి శ్రీరాముడుగా అవతరించి భక్తుల చెంతకు వచ్చినాడు అక్కడికి.
బాహగ్రాహి జనార్దన, భావమును భక్తుల యొక్క భావములు భగవంతుడు గ్రహిస్తాడు. భక్తులకు ఆటంకం ఎప్పుడొచ్చిందో భగవంతుడు అవతరించి తీరుతాడు. ఏమీ చిన్న వయసులో ఉన్నాడు, ఈ పదహారు సంవత్సరముల వయసులో ఏమీ దివ్యాస్త్రముల యొక్క ప్రయోగము, అసురులు మహావీరులను ఎలా వాళ్ళను ఏ వాళ్ళ యొక్క దివ్యాస్త్రములు ప్రయోగిస్తుంటే తిరిగి కొట్టుతున్నారు, మహిమలన్నీ కూడా భగ్నము చేస్తున్నాడు శ్రీరామచంద్రుడు. రామలక్ష రామలక్ష్మణులు ఇరువురు, రాముడు లక్ష్మణస్వామి ఈ ఇరువురు కూడా వాళ్ళ మహిమలన్నీ భగ్నము చేస్తూ ఉన్నారు. ఆ క్షుద్ర మహిమలన్నీ కూడా యజ్ఞము పూర్తయింది. నేరుగా వెళ్ళినాడు శ్రీరామచంద్రుడు లక్ష్మణస్వామి ఇరువురు వెళ్ళి సాష్టాంగపడి ఆ విశ్వామిత్ర మహర్షి పాదాలపైన పడ్డారు. గురుదేవా ఏమైనా ఇంకా ఆజ్ఞాపించు అని అంటున్నారు. అప్పుడు ఆ మహర్షులంతా కూడా శ్రీరామచంద్రునికి జయ జయధ్వానులు పలుకుతున్నారు. ఈ చిన్న వయసులో ఈ ఘనకార్యం చేసినారు, సాక్షాత్ ఆ భగవంతుడే రాముడు అని దివ్య దృష్టితో తెలుసుకున్నారు మహర్షులంతా. రామా నువ్వు దేవుడవు, మానవ మాత్రుడు అని మేము అనుకున్నాం, కూర్చో అని కూర్చుండబెట్టినారు. పాదపద్మములు కడిగినారు. అంటే గురురాక్షం శాస్త్ర దృష్టాంతరము ఇది. మీరు బాలకాండలో ఈ శ్లోకము చూసుకోవచ్చును. సహత్వా రాక్షసాన్ సర్వాన్ యజ్ఞఘ్నాన్ రఘునందన ఋషిభిః పూజితస్తత్ర యతేంద్రో విజయే పుర. పూర్వకాలమునందు కూడా అసురులు మహర్షులపైన దండెత్తి బాధ పెట్టుచుండగా మహర్షులు ఇంద్రుని ఆశ్రయించి, ఇంద్ర ఈ రాక్షసులు మమ్మల్ని బాధ పెడుతున్నారు, జపధ్యాన పారాయణలు చేయుచుండగా మాకు విఘ్నాలు కలిగిస్తున్నారని ఇంద్రుని ప్రార్థించగా ఇంద్రుడు వచ్చేసి అసురులను దులుమాడినాడు, మహర్షులకు ఆనందాన్ని కలిగించినాడు ఒకరోజు ఇంద్రుడు. ఆ ఇంద్రుడు అసురులను దులుమాడి మహర్షులకు ఆనందాన్ని కలిగించినాడు. మహర్షులకు విఘ్న మహర్షులకు విఘ్నములు కలిగించుచున్నటువంటి అసురులను సంహరించినాడు. మహర్షులకు ఆనందాన్ని శాంతిని కలిగించినందువల్ల ఆనాడు మహర్షులు ఇంద్రుని కూర్చుండబెట్టి పూజించినారు కృతయుగమునందు. ఆనాడు మహర్షులకు విఘ్నములు కలిగించినటువంటి రాక్షసులను వధించి ఇంద్రుడు ఏ విధంగా అయితే మహర్షుల ద్వారా పూజలు అందుకున్నాడో అదే విధముగా ఈ త్రేతాయుగమునందు సిద్ధాశ్రమమునందు అక్కడ సహత్వా రాక్షసాన్ సర్వాన్ యజ్ఞాఘ్నాన్ రఘునందన, యజ్ఞమునకు విఘ్నమును కలిగించుచున్నటువంటి అసురులను సంహరించినాడు. అనగా మారీచున్ సుబాహుణ్ణి వధించినాడు. మారీచుణ్ణి ఒక్క బాణము కొట్టగానే ఈ మున్ను ముందు, ఎందుకంటే రావణాసురుడు పంపుతాడు, బంగారి లేడై వస్తాడు. ఆ లేడును చూసి సీత అది కావాలంటుంది. ఆ విధంగా నేను సీతను అపహరిస్తాడు, రావణాది రాక్షసులను వధించటానికి ఈ ఒక మధ్యవర్తిగా ఉంటాడు ఈ మారీచుడని బాణము చేత కొట్టగా ఆ బాణమునకు ఆ దివ్య వస్త్రం దివ్యాస్త్రమును ప్రయోగించగా మారీచుని పైన ఆ దెబ్బ బాణము తగిలినందువల్ల తిరుగుతూ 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 వంద యోజనముల దూరంలో సముద్రంలో పడిపోయినాడు మారీచుడు. రాముని బాణము ఎంత గొప్పదో తెలుసా? అక్కడ పడిపోయినాడు. పడిపోయి ఆ దెబ్బకు భయపడినాడు. రకారాది చ నామాని రామస్తత్రస్య రావణ రత్నాని చ రథాని చ రత్నాని చ రథాంచైవ విత్రాసం జనయంతుమి అంటాడు రావణాసురునితో. అందుకోసమే శ్రీరామచంద్రుడు రకారాదిచ నామాని, రకారముతో కూడిన నామములు రా రాణులన్నా రాజులన్నా రథములన్నా రత్నాలన్నా రకార రకారాదిచ నామాని, రకారముతో కూడిన నామం విన్నా భయపడిపోయేవాడంట. మారీచునికి అంత భయం కలిగేది. అక్కడ పడిపోయినాడు, సుబాహుని వధించినాడు. ఆ సిద్ధాశ్రమంలో ఉన్నటువంటి ఋషులంతా, రామ నువ్వు అవతార పురుషుడు, కూర్చో, మా దివ్య దృష్టితో గ్రహించినాము విష్ణువు నువ్వు అని చెప్పి కూర్చుండబెట్టి ఆనాడు ఇంద్రుణ్ణి మహర్షులు పాదపద్మములు కడిగి పూజించినటులా సహత్వా రాక్షసాన్ సర్వాన్ యజ్ఞఘ్నాన్ రఘునందన ఋషిభిః పూజితస్తత్ర, అక్కడ ఋషిభిః పూజితస్తత్ర యతేంద్రో విజయేపుర. దేవే దేవేంద్రుని మహర్షులు మహర్షుల విఘ్నములు తొలగించినందువల్ల దేవేంద్రుని మహర్షులు పూజించినటులా ఆ సిద్ధాశ్రమమున మహర్షులెల్లరూ కూడా శ్రీరామచంద్రుని పూజించినారు. పూజించిన తదనంతరము రామ నువ్వు చిన్నవారివైనా సరే నువ్వు పెద్దవారివి, దేవదేవుడవు అయినా పూజించినారు. తదనంతరం ఆశీర్వదించినారు. రామ నువ్వు లోక కల్ మాకెట్లా విఘ్నములు కలిగిస్తున్నారో రాక్షసులు, అట్నే లోకములు ఎంతోమంది లోకకంటకులున్నారు. రావణాది రాక్షసులు లోకకంటకులై విహరిస్తున్నారు. వారిని వధించే వరకు నువ్వు ఆగవద్దు. ఏ వైకుంఠమును వదిలేసి ఈ భూలోకానికి వచ్చినావో నువ్వు ఈ వై భూలోకము వైకుంఠముగా మార్చాలా, రావణ కుంభకర్ణాది రాక్షసులను వధించాల రామ అని ఆశీర్వదించినారు ఆ సిద్ధాశ్రమంలో ఉన్నటువంటి దివ్య పురుషులు. రాముడు ఎందుకు అవతరించినాడు, రావణ కుంభకర్ణాది రాక్షసులను వధించటానికి వచ్చినాడని దివ్య దృష్టితో గ్రహించి ఆ నారాయణుడిని తెలుసుకొని పూజించి రామ మా ఆజ్ఞ పాటించాలా అని శాసిస్తూ అట్టి లోకకంటకులను వధించిన తర్వాత నేను వైకుంఠధామమును చేరాలా అని ఆశీర్వదించినారు. పూజ పూజించిన తర్వాత మళ్ళా అందరూ ఆశీర్వదించినారు శ్రీరామచంద్రుణ్ణి సిద్ధాశ్రమంలో. ఇదినైనా ఇంకా శ్లోకాలు చాలా ఉన్నాయి కావున మరి అది ఇక్కడ ఆ ఘట్టమే కావున మీరు ప్రశ్నించినారు. శ్రీరామచంద్రుణ్ణి ఋషులు ఎప్పుడు పూజించినారు అన్నప్పుడు సిద్ధాశ్రమంలో ఆ లోకకంటకులైనటువంటి మా ఆ విఘ్నమునకు వి ఆ యజ్ఞమునకు విఘ్నమును కలిగించుచున్నటువంటి మారీచ స్వభావులను, ఆ యజ్ఞమునకు విఘ్నమును కలిగించుచున్నటువంటి వారలను స్వభావుని వధించేసి మారీచును వదిలేసినాడు. ముందు ముందు అవసరమని త్రికాల జ్ఞాని అయినటువంటి త్రికాల జ్ఞాని అయినటువంటి శ్రీరామచంద్రుడు అప్పుడు మహర్షుల ద్వారా పూజలు అందుకున్నాడు. ఆ యజ్ఞమునకు విఘ్నమును కలిగించుతున్నటువంటి వారిని శిక్షించి అలక శాంతిని కలిగించినాడు. సిద్ధాశ్రమంలో దేవదేవుడిని తెలుసుకొని మహర్షులంతా పూజించినారు, శ్రీరామచంద్రుణ్ణి ఆశీర్వదించినారు సిద్ధాశ్రమంలో శ్రీరామచంద్రుణ్ణి. ఇదినైనా నీ సందేహ నివృత్తి అయింది కదా. శుభం భూయాత్. ఓం నమః శివాయ.